నమస్తే, నేను మీ మాధవరావు సల్వాజీ. నేనున్నది ఈరోజు ధర్మారం మండలం బొమ్మరెడ్డిపల్లె గ్రామంలో. ఎందుకోసం వచ్చినా అంటే ఇక్కడ రైతుల పరిస్థితి చూస్తుంటే కడుపు తరుక్కపోతుంది. నేను ఒక రైతుని. అసలు ఏం జరుగుతుంది ధర్మారం మండలంలో, ఏమైంది, నీళ్ళు ఎందుకు వస్తలేవు అని ఒక కాన్సెప్ట్లో గ్రామాల వారిగా తిరుగుతూ ఇక్కడికి వచ్చినాక చూసింది ఏంటంటే దరిదాపు ఈ అన్న మక్క చేను ఒక 4-5 ఎకరాలు, ఈ బాపుది వరి చేను, ఇంకో మైపాల్ అన్నది ఒక ఇట్లా పొలాలు చూసుకుంటే పోతే కంప్లీట్ ఎండిపోయినాయి. ఎందుకోసం ఎండినాయి అంటే కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వలన. 9 ఏళ్ల కాలంలో ఒక్కరోజు కూడా నీళ్లు రాని రోజు లేదు. ప్రతిరోజు నీళ్ళు వచ్చినాయి. DID 3B canal ద్వారా నీళ్ళు వచ్చినాయి, ఒర్రెల పడ్డాయి, ఒర్రెల ద్వారా భూగర్భ జలాలు పెరిగినాయి. ఆ భూగర్భ జలాలు పెరిగి బాయిలలో నీళ్లు ఉండడం వల్ల పంటలు పండించుకున్నారు ఈ రైతన్నలు. ఈ రైతన్నల గోసను కనీసం పట్టించుకున్న నాదులు లేడు ఈ ధర్మారం మండలంలో. ఏమన్నా అంటే గప్పలు కొడతారు, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఈ 100 రోజుల పరిపాలన, మేము ఫ్రీ బస్ ఇచ్చినాం అది ఇచ్చినాం. నువ్వు ఏ బస్ ఇచ్చినా ఏం చేసినా కాదు, అన్నం పెట్టే రైతన్నలను ఆదుకునుడు ముఖ్యం. ఇలా నీళ్లు లేక పెట్టుబడులు మీద పడి అరిగోస పడుతుంటే నాయకులు కనీసం ఇటు ముఖానచ్చి చూసిన దిక్కు లేదు. ఎంత దారిద్రం, ఎంత దారుణం చూడురి. పొలాలు ఎండుతున్నాయి, ఆడ మక్క చేనులు ఎండినాయి. ఓ అన్న మక్క చేను ఎండిపోయింది, బాపు 3 లక్షలు పెట్టి బావి తవ్వితే చుక్క నీరు లేదు. ఎందుకోసం లేదు? నేను చెప్తే ఇనూరి, నీళ్ళు గ్రౌండ్ వాటర్ ఎట్లా పెరుగుతాయో. కెనాల్ ద్వారా ఒర్రెలకు నీళ్ళు ఇస్తారు, ఒర్రెలలో పడతాయి. ఆ ఒర్రెల ద్వారా ఒర్రెలు వాడుతుంటే బాయిలకు నీళ్ళు వస్తాయి. ఆ బాయిల నీళ్ళతోటి పంటలు పండుతాయి. నువ్వు కెనాల్కే నీళ్ళు వదలకపోతే ఒర్రెలలో నీళ్ళు ఏడుంటాయి? ఒర్రెలలో నీళ్ళు లేకుండా బాయిలలో నీళ్ళు లేకుండా. ఇది అసలే బొమ్మరెడ్డిపల్లి అంటేనే మెట్ట ప్రాంతం. 9 ఏళ్ల కాలంలో కాకతీయ కెనాల్ నుండి నీళ్ళు ఇచ్చకుండా ఈశ్వరన్న ఒక్క పంట 1 ఎకరం ఎండకుండా చూసిండు. ఇలా ఇక్కడ ఇట్లా చూసుకుంటూ పోతుంటే రోడ్డు పూత ఇదే పని, పంటలు ఎండుతున్నాయి. ఎందుకు మరి మీరు ఈ పరిపాలన చేస్తున్నట్టు నీళ్ళు అని రైతును గోసపెట్టుకున్న ప్రభుత్వం ఎందుకని నేను అడుగుతున్నా. చెప్పు బాపు, నీ మొక్కచేను ఎన్ని ఎకరాలు ఎండింది?
3 ఎకరాలు.
మీ పొలం ఎంత ఎండింది బాపు?
నేను 2 ఎకరాలన్నర.
బాయికి ఎంత ఖర్చు పెట్టిరు బాపు?
బాయికి 2,50,000 పెట్టిన.
ఎందుకు నీళ్ళు ఎందుకు అత్తలు?
నీళ్ళు లోపల ఒరెప్ప నీళ్ళు వస్తేనే కెనాల్ వస్తే మాకు కొంచెం భూజర్గాలు పెరిగి నీళ్ళు బాగా ఊరు. ఈ వరిలు మొత్తం ఎండిపోయి కెనాల్ దాకా మొత్తం ఎండిపోయినాయి. ఎంతైనా కానీ అట్టే పోతున్నాయి, సుక్క కూడా బయటకు వస్తలేవు.
కౌలు పరిస్థితి? కౌలు 5 ఎకరాలు పట్టిండు.
కౌలు ఎన్ని ఎకరాలు పెట్టినావు?
కౌలు 5 ఎకరాలు పెట్టినా 3 ఎకరాల పొలం ఇడిచిపెట్టిన ఆల్రెడీ.
ఇడిచిపెట్టినావు.
ఇప్పుడు ఎకరం అరస్తాలు పెడతానా, అది కూడా పోతుంది ఈ 4 రోజులు అయితే.
ఇప్పుడు ఎంత నష్టం జరిగింది పూర్తిగా నీకు?
ఇప్పుడు లక్షలు ఏవారు నాకు 2-3 లక్షల నష్టం జరిగింది.
నువ్వు బాయికే 3 లక్షలు అంటున్నావు,
బాయికే 3 లక్షలు పెట్టిన పంటకి నాకు 3 లక్షలు వచ్చేది.
పంటకు 3 లక్షలు వచ్చేది.
ఇప్పుడు 5-6 లక్షల రూపాయలు నష్టం జరిగినట్టు.
మీకెంత నష్టం జరిగింది బాబు?
నాకేం లేదన్న 3 లక్షలు.
ఇప్పుడు నేను దున్ని వాళ్ళకి కూడా ఏమి ఇష్టానికి 6 రూపాయలు లేకుండా అయింది.
3 లక్షల దాకా. దున్నేటోళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు.
ఇక దున్నేటోళ్ళకి ఏం వాళ్ళు ఊరుకుంటారా?
లేదు, ఇక గిట్ల ఎండిపోయినా కానీ ఎక్కడికి వెళ్ళి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి?
దున్నే డీల్ పుచ్చాడు కదా వాళ్ళకు.
మొత్తం ఉల్లారే పీకాయి.
పుచ్చాడు కాదు వాళ్ళకు, ఎండిన ఇచ్చుడు వాళ్ళకు, పండిన ఇచ్చుడు దున్నిన వాళ్ళకు.
అటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు నీళ్ళు లేక.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇది ఈ కాంగ్రెస్ 100 రోజుల పరిపాలన, రైతుల అరిగోస. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 100 రోజులల్లా మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఏదో చేస్తాం అని చెప్పేసి మసిమూసి మారేడుకాయ చేసి నా రైతన్నలను మోసం చేసి ఈరోజు గద్దెనెక్కిన నువ్వు అదే రైతన్నల ఉసురు తాకుతుంది నీకు. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, అసలు ఏమి లేదు. నీ పరిపాలన ఒక్కటే ఉంది, అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. రైతుల గోసను పట్టించుకునేది ఎవరు? రైతుల గోస తీర్చేది ఎవరు? వాళ్ళకి పంట నష్టం ఇచ్చేది ఎవరు? మీరు ఇస్తారా? మీ కాంగ్రెస్ ప్రభుత్వం పంట నష్టం ఇస్తుందా? ఇప్పుడు మరి నేను అడుగుతున్నా, అంతకుముందు ప్రభుత్వంలో ఓ గొగ్గోలు పెట్టిరు కదా, అంగీలు చింపుకున్నారు కదా, రోడ్ల మీద వండి మందు డబ్బాలు పట్టుకున్నారు కదా కొంతమంది నాయకులు, ఇలా అధికారంలో ఉన్నోళ్ళు ఎక్కడ పోయిర్రు? ఇలా రైతన్నల గోస ఇంత కష్టపడుతుంటే ఏ ఒక్కరొచ్చి చూడరే? ఎటు పోతుంది రాజ్యం? ఇది ఫ్రెండ్స్ మా ధర్మారం మండల రైతన్నల పరిస్థితి. ధన్యవాదాలు.